Hi friends, త్వరలో రాబోతున్నటువంటి ఉద్యోగ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి సమాచారం ఈ వీడియోలో చేయడం జరుగుతుంది. ముందుగా 20,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రకటన నోటిఫికేషన్ అయితే త్వరలో రాబోతుందని ఇవాళ ప్రతి ఒక్క పేపర్లోనూ రావడం జరిగింది. అందులో ముఖ్యంగా టీచర్ ఉద్యోగాలకు సంబంధించి 9,275 పోస్టులు, 6,000కు పైగా గ్రూప్ 2 గ్రూప్స్ అంటే ఏపీపీఎస్సీ సంబంధించిన పోస్టులు ఉన్నాయని రావడం జరిగింది. అలాగే పోలీస్ వైద్య శాఖల్లోనూ భారీగా ఖాళీలు ఉన్నాయి. వాటికి సంబంధించిన పోస్టులకు సంబంధించిన వివరాలు కూడా ఈరోజు పేపర్లో రావడం జరిగింది. ఆ పోస్టుల వివరాలు ఇక్కడ చూడగలం మనం. గ్రూప్ 1 150 పోస్టులు, గ్రూప్ 2లో 250 పోస్టులు అని, గ్రూప్ 3లో 1620 పోస్టులు అని, ఇక డిఎస్సి ద్వారా పోలీస్ వైద్య శాఖల్లోని ఇతర ఖాళీలని ఇవన్నీ మీరందరూ ఆల్రెడీ చూసే ఉంటారు. ఇవాళ ముఖ్యమైన సమాచారం ఏంటంటే, ఇంతవరకు మనం గ్రూప్ 1 గ్రూప్ 2లో మాత్రమే సిలబస్ చేంజెస్ ఉంటాయని అనుకుంటున్నాం. కానీ ఈరోజు వచ్చిన పేపర్ కథనం ప్రకారం గ్రూప్ 3లో కూడా సిలబస్ మార్పులు అయితే ఉన్నాయని రావడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన సమాచారం ఏంటంటే, ఇవాళ మధ్యాహ్నం 3:30 గంటలకు మన ఏపీపీఎస్సీ చైర్మన్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుందని ఒక సమాచారం అయితే ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఏపీపీఎస్సీ సెక్రటరీ ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ ప్రెస్ నోట్ సంబంధించినటువంటి ఫోటో ఇక్కడ చూడగలం మనం. ఈరోజు జరగబోయే ప్రెస్ మీట్లో మనం దాదాపు గ్రూప్ 1 గురించి, గ్రూప్ 1 సిలబస్ గురించి, గ్రూప్ 2 సిలబస్ గురించి అండ్ ఆల్సో గ్రూప్ 3 సిలబస్ గురించి ఏమైనా సమాచారం ఇన్ఫర్మేషన్ చెప్తారని నేను అనుకుంటున్నాను. అండ్ ఆల్సో ఇప్పటి నుంచి ఈ నోటిఫికేషన్ ప్రక్రియని స్టార్ట్ కాబోతుందో చెప్పగలని నేను అనుకుంటున్నాను. అలాగే ఇంకొక పేపర్ కథనం ప్రకారం అక్టోబర్లో మొదటి నోటిఫికేషన్ రాబోతుందని రావడం జరిగింది. అంటే అక్టోబర్ అంటే రేపు నెల నెక్స్ట్ మంత్ ఇంకా 10 డేస్లో ఇంకో కొత్త నోటిఫికేషన్ రాబోతుంది అన్నటువంటి సమాచారం అయితే ఈరోజు వచ్చినటువంటి పేపర్ కథనంలో రావడం జరిగింది. అభ్యర్థులు చాలామందికి ఒక డౌట్ ఏంటంటే, గ్రూప్ 2లో 250 పోస్టులు మాత్రమే ఉన్నాయని చాలామంది కామెంట్స్లో తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం నేను అనుకున్న దాన్ని బట్టి ఇంతకు ముందు కూడా 700 పోస్టులు ఆమోదం తెలిపింది కదా, మరి ఇప్పుడు ఎందుకు 250 పోస్టులు మాత్రమే ఆమోదం అని చెప్తున్నారని అంటున్నారు. దీనిపై నాకున్నటువంటి సమాచారం ఏంటంటే, ఇంతకు ముందు ఉన్నటువంటి పోస్టులు 780 పోస్టులు గ్రూప్ 2 పోస్టులు అంటే అనుమతించిన 780 పోస్టులతో పాటు లాస్ట్ టైం గ్రూప్ 2 2016 గ్రూప్ 2 నోటిఫికేషన్లో దాదాపుగా 70 వరకు పోస్టులు ఫిలప్ కాకుండా అలాగే ఉండిపోయాయి అన్నమాట. ఆ వాటిని క్యారీ ఫార్వర్డ్ పోస్టులుగా ఫార్వర్డ్ చేసి ఈ రాబోయే కొత్త గ్రూప్ 2 నోటిఫికేషన్లో కూడా కలుపుతారని నేను అనుకుంటున్నాను. దాని ప్రకారం మనం 1000 పోస్టులకు పైగానే గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేది వచ్చినట్టు సమాచారం. 1000 పోస్టుల పైన గ్రూప్ 2 వస్తుందని అంటున్నారు. And also group 2 group 1 syllabus సంబంధించి ఈరోజు జరగబోయే ప్రెస్ మీట్లో మనం చైర్మన్ గారు ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్. ఇవాళ జరగబోయే ప్రెస్ మీట్ సంబంధించి కూడా నేను మరొక వీడియో అప్లోడ్ చేస్తానని మీకు మాటిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.